Chicken fry piece biryani కోసం బగారా రైస్ ఎలా చేయాలో చెప్తాను. Last time already fry piece చేసుకున్నాము, అది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. దీనికోసం బాస్మతి రైస్ టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను, అంటే రెండు పావులు. ముందుగా గంట ముందు కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. బాస్మతి రైస్ని చూస్ చేసుకోవాలంటే జస్ట్ స్మెల్ చూడండి, అరోమా వస్తుంది, బాగుంటుంది, అలాంటివి బాగుంటాయి. ఇప్పుడు ప్రిపరేషన్ కోసం పలావ్ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా ఇప్పుడు వేసుకోండి, నెయ్యి తర్వాత కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు హోల్ గరం మసాలా అంటే ఒక స్పూను షాజీరా, ఒక చిన్న చెక్క, లవంగ మొగ్గలు రెండు, కొద్దిగా యాలకులు, కొద్దిగా లవంగాలు ఇవన్నీ వేసుకోండి. స్టారు, జాపత్రి కూడా ఆకు కొద్దిగా. ఇప్పుడు ఫోర్ పచ్చిమిర్చి చీల్చి వేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని బాగా వేపుకోండి. ఇవన్నీ వేగుతుండగానే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ వేసుకొని వేపుకుంటూ ఉండండి, అడుగు పట్టకుండా. సిమ్లో అయితే పెట్టుకోండి స్టవ్ అనేది. ఈ గిన్నె అనేది హాకిన్స్ తీసుకున్నాను నేను, హాకిన్ ఫ్యూచరా ఉంది కదా తీసుకున్నాను, చాలా బాగుంది బిర్యానీకి అయితే. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ప్రోడక్ట్ లింక్ చూడండి. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, కొద్దిగా కసూరి మేతి అయితే వేసుకొని కొద్దిగా కాజు నట్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు బాగా వేపుకోండి దీన్ని కూడా. చూడండి అడుగు పడుతుంది, ఇలాగ గరిటెతో అనుకుంటూ వేపుకోవాలి. ఇందులో స్టీల్ గరిటె అయితే పెట్టకండి, పాడైపోతుంది గిన్నె అయితే. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా తరిగి వేసుకోండి బాగా కడుక్కొని. చూడండి గుప్పుడైతే వేసాను నేనైతే. ఇప్పుడు దీన్ని బాగా వేపుకొని ఇప్పుడు పుదీనా కూడా కొద్దిగా వేసుకోండి. పుదీనా అయితే ఎక్కువ వేసుకోకూడదు, దాని స్మెల్ అయితే ఎక్కువైపోతుంది, మళ్ళీ కొద్దిగానే వేసుకోవాలి. మిరియాల పొడి కొద్దిగా వేసుకోండి, అంటే పావు స్పూన్ కన్నా తక్కువ వేసుకోవాలి, కారం ఎక్కువైపోతుంది లేకపోతే. ఇప్పుడు దీన్ని కూడా బాగా వేపుకుంటూ ఉండండి. వేపుకున్నాక కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి, ఒక స్పూన్ వరకు అయితే పడుతుంది ధనియాల పొడి అనేది. ఇప్పుడు కూడా బాగా వేపుకోండి. దీన్ని వేపుకున్నాక ఒక్క సెకండ్ పాటు వేపుకుంటూ ఉండండి ప్రతిదీ కూడా. ఇప్పుడు గరం మసాలా కూడా ఒక స్పూన్ అయితే వేసుకోండి కంప్లీట్గా. గరం మసాలా కూడా వేసుకున్నాక వేపుకోండి, అడుగు మాత్రం పట్టనివ్వకండి, కలుపుకుంటూనే ఉండండి. చివరి వరకు అయితే బిర్యానీ కలుపుకుంటూనే ఉండాలండి. ఇదైతే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేసి నాకైతే రివ్యూ కామెంట్లో చెప్పండి. ఇప్పుడు నేను పెద్ద టమాటో ఒకటి కట్ చేసి వేసాను, మీరైతే రెండు టమాటోలు వేసుకోండి. అమెరికాలో పెద్ద టమాటోలు ఉంటాయి కాబట్టి ఒకటి సరిపోతుంది. మీరైతే రెండు కట్ చేసుకొని వేసుకొని సాల్ట్ వేసుకోండి. మగ్గిపోతుంది వేగంగా టమాటో అనేది. టమాటో కూడా పూర్తిగా మగ్గే వరకు మనకి అవసరం లేదండి, మనం ప్రాసెస్లో అదే ఆటోమేటిక్గా మగ్గిపోతూ ఉంటుంది. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉంచుకోండి. ఉంచుకొని మళ్ళీ కలుపుకొని ఇప్పుడు పెరుగు అనేది టూ స్పూన్స్ వరకు వేసుకోండి. పెరుగు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ ఎప్పుడు.
ఇప్పుడు పెరుగు వేసాక కూడా బాగా కలుపుకోండి. కలుపుకున్నాక టమాటాలు ఇలా కొంచెం మెదిపేసుకోండి, గట్టిగా ఉంటే. మెదిపేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా పెరుగు అనేది ఇంకిపోతుంది కదా, అంటే వాటర్ లేకుండా అయిపోతుంది కదా, అప్పుడు బిర్యానీ రైస్ అనేది వేసుకోవాలి. బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మనం కలుపుకుంటూనే ఉండాలండి. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఫస్ట్లో కొద్దిగానే వేసుకున్నాం కదా, ఇప్పుడు నెయ్యి కూడా కొద్దిగా వేసుకోండి. దీనికి అరోమా అనేది నెయ్యి ద్వారా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, నేను అడుగు గోకి గోకి మరీ పైకి వేస్తున్నాను. సో ఇలాగే కలుపుకుంటూ ఉండండి. చాలా టైం పడుతుంది ఈ ప్రాసెస్ అనేది. ఇక్కడి నుంచి టెన్ మినిట్స్ అయినా మనం వెయిట్ చేయాలండి, ఓపిక ఉండాలి. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉన్నది కదా, ఆయిల్ తే ఆయిల్ కొంచెం కనిపిస్తూ ఉంటుంది, అందాక ఉంచి నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను అంతే. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసాక బాగా కలుపుకొని అలాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, సరిపోతుంది. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, కొద్దిగా చూసుకోండి టేస్ట్ సరిపోతుంది. ఇక్కడ అమెరికాలో స్టవ్లు ఇలానే ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేయాలి, లేకపోతే మాడిపోతుంది. మీడియంలో పెట్టి కొంచెం మూత పెడితే చూడండి దాదాపు అయిపోయింది, బిర్యానీ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. అంతే, ఫ్రై పీస్తో ఈ బిర్యానీ రైస్ అయితే చాలా బాగుంటుంది, బగారా రైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.